మిత్రులారా నమస్కారం. ఈ ప్రపంచంలో మనిషి ఎన్నో తప్పులు చేస్తున్నాడు. వాటన్నిటికీ కారణం ఏమిటి? దాని గురించే నేటి కథ విశ్లేషణ. దీనికి విశ్లేషణ ఎందుకు, అది తెలిసిన విషయమే కదా అని మీరు అనుకోవచ్చు. కాని అలా తేలికగా ఈ విషయాన్ని వదిలివేయలేము. సాధారణంగా అందరూ అనుకుంటారు ఏది సరైనదో ఏది తప్పో తెలియకపోవడం వల్లనే మనిషి తప్పులు చేస్తాడు అని. కాని అలా చెప్పలేం. మనిషి తెలిసి కూడా తప్పులు చేస్తాడు. ఉదాహరణకు ఒక రహదారిపై ఎడమవైపు వెళ్లాల్సిన వ్యక్తి మధ్య గీత దాటి కుడివైపు వాహనం నడుపుతున్నాడని అనుకుందాం. ఏంటిది నువ్వు చేస్తున్నది తప్పు కాదా అని అతన్ని అడిగితే, అదంతా నాకు తెలుసు, నువ్వు నీ పని చూసుకో అంటాడు. పెద్ద పెద్ద ఉద్యోగ హోదాల్లో ఉండే వాళ్లలో కూడా కొంతమంది లంచం తీసుకుంటారు. లంచం తీసుకోవడం తప్పని తెలిసినా వాళ్లు ఆ పని చేస్తారు. వాళ్ల అందరికీ తెలుసు లంచం తీసుకునేది తప్పు అని తెలియదని మనం అనుకోలేము కదా. దొంగతనం చేయడం తప్పు అని తెలియకుండానే మనుషులు దొంగతనం చేస్తారా? దొంగిలించడం తప్పు అని తెలియకుండా మనిషి దొంగిలించడు, చాలా బాగా తెలుసు. మీరు కావాలంటే అడిగి చూడండి, వేరే మార్గం లేదు కాబట్టే దొంగిలించాను అంటారు. దొంగిలించడం ఒక పుణ్యకార్యం అని దొంగ కూడా చెప్పడు. దొంగిలించడం తప్పు అని దొంగకు తెలుసు. దొంగతనం తప్పని దొంగకి కూడా తెలుసు. దీనిని వివరించే ఒక చిన్న కథ చూద్దాం. ఇద్దరు దొంగలు కలిసి ఒక ఇంటికి వెళ్లి పదివేల రూపాయలు దొంగిలించుకు వస్తారు. ఒక అడవి మార్గంలో వస్తూ ఉంటారు. సాయంత్రం కనుమరుగై చీకటి పడుతుంది. ఇద్దరికీ నిద్రమత్తు వస్తుంది. సరే అని ఆలోచించి ఒక చెట్టు కింద పడుకుని ఉదయం తెల్లవారగానే ఈ డబ్బును ఇద్దరం పంచుకుంటాం అని నిర్ణయించుకుంటారు. అలాగే పడుకుంటారు. అర్ధరాత్రి ఒక దొంగకు మెలకువ వస్తుంది. పక్కన ఉన్న దొంగను చూస్తాడు. వీడు మేల్కునే వరకు వేచి ఉంటే ఐదు వేల వంతు వస్తుంది, ఇప్పుడు లాగేసుకుంటే పదివేలు వస్తుంది అని ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. మెల్లగా ఆ పదివేలను తీసుకుని అవతలి వ్యక్తికి తెలియకుండా పారిపోతాడు. తెల్లవారుతుంది. అవతలి వ్యక్తి లేచి చూస్తాడు. డబ్బు కనిపించదు, దొంగ కూడా కనిపించడు. అప్పుడు ఈ దొంగ ఆ దొంగను తిడతాడు. దొంగ వెధవా, అయోగ్యుడా, ఇలా అన్యాయంగా వదిలేసిపోతావా అని. ఒకసారి ఇదే సందేహం అర్జునుడికి కూడా వచ్చింది. అందుకే అతను భగవంతుడిని చూసి అడుగుతాడు, మనిషి తన కోరికకు విరుద్ధంగా ఏదో ఒక శక్తిచే బలవంతంగా లాగబడినట్లు పాపం చేస్తున్నాడే, ఆ శక్తి ఏమిటి అని అడుగుతాడు. దీనికి భగవంతుడు బదులిస్తాడు, కామము క్రోధము అనేదే ఆ శక్తులు. అంటే ఆశ, కోపం, ఈ రెండూ నీ శత్రువులు అని అర్థం చేసుకో. ఇంకా సూక్ష్మంగా చూస్తే కామం యొక్క మరో రూపాలే క్రోధము, లోభము. ఆశ నెరవేరకపోతే క్రోధం అంటే కోపం, ఆశ నెరవేరితే లోభం అంటే దురాశ.
సారాంశం. దీనిని బట్టి మనకి తెలిసిందేమంటే పాపాన్ని నియంత్రించాలంటే కామ, క్రోధాలను నియంత్రించాలని తెలుసుకోవాలి. హాస్యం కోసం పిట్టకథ. మనిషి తెలిసి కూడా తప్పు చేస్తాడు అని మాట్లాడుకున్నాము కదా, దానికి ఒక ఉదాహరణ. ఒక వ్యక్తి హోటల్కి తినడానికి వెళ్ళాడు. తిని ముగించాడు. లేచి వచ్చి యజమానికి బిల్లు ఇచ్చాడు. డబ్బు ఇవ్వలేదు. యజమాని డబ్బు ఇవ్వు అని అడిగాడు. ఇతను నా దగ్గర డబ్బు లేదు అన్నాడు. యజమాని కొంచెం కూడా కంగారు పడలేదు. లోపల నుండి ఒక వ్యక్తిని పిలిచాడు. ఇతన్ని పిలుచుకుని పోయి ఇడ్లీ పిండి రుబ్బమని చెప్పాడు. ఇతను కూడా ఏమాత్రం బెంగపడకుండా లోపలికి వెళ్ళాడు. అప్పుడు పిలుచుకుని పోతున్న వ్యక్తి అడుగుతాడు, ఎందుకు తినడానికి ముందు డబ్బు లేదని మీకు తెలియదా అని అడుగుతాడు. తెలుసు, డబ్బు లేదని తెలుసు, డబ్బు లేకుండా తింటే పిండి రుబ్బాలని కూడా తెలుసు అన్నాడు ఆ వ్యక్తి. అయితే మీరు మీ ఇంట్లోనే తినొచ్చు కదా అని అడుగుతాడు. అతను దానికి ఇలా అంటాడు, అది ఎలా? అక్కడ తిన్నా నేను ఇదే పని చేయాల్సి ఉంటుంది కదా అన్నాడు. ఈ కథ నచ్చి ఉంటే దయచేసి my TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.